Audio Jungle.
Friends, నేను మీ శ్రీనివాస్ మడగల. ఈరోజు మనం తెల్లని చర్మం కోసం పండ్ల కోసం తెలుసుకుందాం. తెల్లని చర్మం కోసం కొన్ని పండ్లు సహాయపడవచ్చు. ఇవి చర్మాన్ని ఆరోగ్యంగా మరియు ప్రకాశవంతంగా ఉంచేందుకు సహాయపడతాయి. పండ్లలో ఉండే విటమిన్లు, ఖనిజాలు మరియు యాంటీ ఆక్సిడెంట్లు చర్మానికి అవసరమైన పోషకాలు అందిస్తాయి. తెల్లని చర్మం కోసం ఉపయోగపడే కొన్ని పండ్ల కోసం చూద్దామా?
ఒకటి. పైనాపిల్, అనానాస్. ఇది విటమిన్ సిలో పుష్కలంగా ఉండి చర్మాన్ని తెల్లగా, కాంతివంతంగా మార్చడంలో సహాయపడుతుంది. అలాగే ఇందులోని బ్రోమెలైన్ అనే ఎంజైమ్ చర్మం పైన ఉండే మృత కణాలను తొలగించడానికి సహాయపడుతుంది. రెండు. బొప్పాయి. బొప్పాయిలో పపైన్ అనే ఎంజైమ్ ఉంటుంది. ఇందులో anti bacterial, anti fungal, anti viral గుణాలు అధికంగా ఉంటాయి. ఇవి చర్మాన్ని ఫ్రీ రాడికల్స్ నుంచి కాపాడతాయి, చర్మాన్ని మెరిపిస్తాయి. మూడు. నారింజ. నారింజలో యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. ఇందులోని విటమిన్ సి కొల్లాజెన్ ఉత్పత్తిని పెంచుతుంది. నారింజ తింటే చర్మం బిగుతుగా మారుతుంది. మెరిసే చర్మం మీ సొంతమవుతుంది. నాలుగు. నిమ్మకాయ. నిమ్మకాయలో విటమిన్ సి కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఇది చర్మాన్ని అందంగా మార్చడంలో సహాయపడుతుంది. నిమ్మరసం తాగితే చర్మం డీటాక్స్ అవుతుంది. ఐదు. యాపిల్స్. యాపిల్స్ చర్మ సౌందర్యాన్ని మెరుగుపర్చడంలో సహాయపడతాయి. యాపిల్స్లోని vitamin A, C, magnesium, calcium, minerals చర్మాన్ని అందంగా మార్చుతాయి. ఆరు. అవకాడో. అవకాడోలో ఆరోగ్యకరమైన కొవ్వులతో పాటు జియాంక్సితిన్, ల్యూటిన్ ఉంటాయి. ఇవి చర్మాన్ని యూవీ కిరణాల నుంచి రక్షిస్తాయి. అవకాడో ముడతలను మాయం చేస్తుంది. ఏడు. దానిమ్మ. దానిమ్మలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి కణాలను ఆరోగ్యంగా మార్చుతాయి. దానిమ్మ తింటే కాలుష్యం కారణంగా జరిగిన నష్టం భర్తీ అవుతుంది.
ఎనిమిది. కీరదోస. కీరదోసలో నీటి మోతాదు ఎక్కువగా ఉంటుంది. ఇందులోని vitamin K, C, fibre, anti ఆక్సిడెంట్లు ముడతలను మాయం చేస్తాయి. తొమ్మిది. పుచ్చకాయ. పుచ్చకాయలో పోషకాలు అధికంగా ఉంటాయి. పుచ్చకాయ తింటే చర్మం హైడ్రేట్గా మారుతుంది. ముడతలు, నల్ల మచ్చలు తగ్గుతాయి. పది. మామిడి. మామిడిలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి కణాలను ఆరోగ్యంగా మార్చుతుంది. మామిడి తింటే ముడతల సమస్య చాలా వరకు తగ్గుతుంది.
ఓకే ఫ్రెండ్స్, విన్నారు కదా, ఈ పండ్లు సరైన మోతాదులో తీసుకోవడం వల్ల మరియు ఆరోగ్యకరమైన జీవనశైలి పాటించడం వల్ల చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. మరి మీరు కూడా మీ అందమైన ఆరోగ్యం కోసం పాటిస్తారు కదా. Okay, bye bye.